సాంప్రదాయ బ్యాంకింగ్, డిజిటల్ ఆస్తులు, ఈ రెండిటి మధ్య ఓ పెద్ద గ్యాప్ ఉంది కదా. ఆ గ్యాప్ను పూడ్చే ఓ వారధి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే ఐబిఎం వారి డిజిటల్ అసెట్ హేవెన్. అసలేంటిది చూద్దాం. ఇదొక మామూలు ప్రశ్న కాదండి. ఇది మొత్తం ఆర్థిక పరిశ్రమ ఎదుర్కొంటున్న ఒక బిలియన్ డాలర్ల సవాలు. అసలు ఇంత పెద్ద బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థలు ఈ కొత్త డిజిటల్ ప్రపంచంలోకి అడుగుపెట్టాలంటే, అది కూడా సేఫ్గా ఎలా సాధ్యం? చూడండి, ఒకవైపు బ్లాక్ చైన్ టెక్నాలజీతో చాలా వేగంగా దూసుకుపోతున్న ఒక కొత్త ఆర్థిక వ్యవస్థ ఉంది. మరోవైపు పాత పద్ధతులు, కఠినమైన రూల్స్తో నడిచే మన సాంప్రదాయ బ్యాంకింగ్ ఉంది. ఈ రెండింటి మధ్య కనెక్షన్ కోసం ఒక సురక్షితమైన మార్గమిప్పుడు చాలా అవసరం. అవును, ఫైనాన్స్ ప్రపంచంలో ఇప్పుడు ఒక కొత్త డిజిటల్ శకం మొదలైంది. ఇదేదో చిన్న ట్రెండ్ కాదు, ఇదొక తప్పనిసరి మార్పు. ఈ మార్పుకు గుండెకాయలాంటిది టోకనైజేషన్. అంటే సింపుల్గా చెప్పాలంటే, మీ ఇంటి డాక్యుమెంట్స్ని లేదా బాండ్స్ని ఒక డిజిటల్ సర్టిఫికేట్గా మార్చడం లాంటిదన్నమాట. దీనివల్ల వాటిని ప్రపంచంలో ఎక్కడ నుంచైనా సరే ఈజీగా కొనొచ్చు, అమ్మొచ్చు. సరే, అంతా బానే ఉంది. ఇదే ఫ్యూచర్ అంటున్నారు కదా. మరి మన పెద్ద పెద్ద బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థలు ఎందుకింకా వెనకడుగు వేస్తున్నాయి? సమస్య ఎక్కడొస్తుంది? ఎందుకంటే వాళ్లకు బోలెడు రూల్స్ ఉంటాయి. ఈ కొత్త డిజిటల్ ప్రపంచం వాళ్లకు ఓ మైన్ ఫీల్డ్లా కనిపిస్తుంది. అసలు ఈ డిజిటల్ కీజ్ అంటే ఏంటి? వాటిని ఎలా భద్రంగా దాచాలి? ఇన్ని రకాల బ్లాక్ చైన్స్ ఉన్నాయి, దేంతో ఎలా కనెక్ట్ అవ్వాలి? ఇవన్నీ వాళ్లకు పెద్ద తలనొప్పులు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఈ రెండూ సిస్టమ్స్ పూర్తిగా వేరువేరు. ఒకటి పాతకాలం రైలు పట్టాల్లాంటిది, నెమ్మదిగా వెళ్తుంది గాని రూల్స్ పక్కాగా ఉంటాయి. ఇంకోటేమో సూపర్ ఫాస్ట్ సిస్టమ్, కాని చాలా దారులు, చాలా నెట్వర్క్లు. ఈ రెండింటినీ కలపడం అంత ఈజీ కాదు కదా. సరిగ్గా ఈ ఛాలెంజ్కి, ఈ పెద్ద సమస్యకి సమాధానంగానే ఐబిఎం ఒక సొల్యూషన్తో ముందుకొచ్చింది. దాని పేరే డిజిటల్ అసెట్ హేవెన్. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది ఒక యూనివర్సల్ బ్రిడ్జ్ లాంటిది. ఏకంగా నలభైకి పైగా, అవును, నలభైకి పైగా వేర్వేరు పబ్లిక్, ప్రైవేట్ బ్లాక్ చైన్లను ఇది కలుపుతుంది. అంటే విడివిడిగా ఉన్న ఈ డిజిటల్ ప్రపంచాలన్నిటినీ ఒకే గొడుగు కిందకి తెస్తుందన్నమాట. అంతేకాదు, ఒక డిజిటల్ ఆస్తిని పుట్టించడం దగ్గర్నుంచి దాన్ని వేరొకరికి ట్రాన్స్ఫర్ చేయడం, చివరికి ఆ ట్రాన్సాక్షన్ని సెటిల్ చేయడం వరకు ఈ మొత్తం ప్రాసెస్ని ఒకే ఒక్క చాలా సెక్యూర్ ఎన్వైర్న్మెంట్లో ఇది మేనేజ్ చేస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పదం గవర్నెన్స్, అంటే పాలన. సింపుల్గా చెప్పాలంటే, ఏ ఒక్కరో స్వంతంగా నిర్ణయం తీసుకుని డబ్బు పంపించేయడం కుదరదు. ఒక ట్రాన్సాక్షన్ జరగాలంటే చాలామంది చాలా లెవెల్స్లో అప్రూవ్ చేయాలి. దీనివల్ల పొరపాట్లు, మోసాలు జరిగే ఛాన్సే ఉండదు.
చూడండి, డిజిటల్ ఆస్తుల విషయంలో మోస్ట్ వీక్ పాయింట్ ఏదైనా ఉందంటే అది డిజిటల్ కీ. అదే మీ లాకర్ తాళం చెవి లాంటిది. దాన్ని కాపాడడం కోసం ఐబిఎమ్ వాళ్ల Z mainframes, hardware security modules లాంటి వాళ్ల దగ్గరున్న బెస్ట్ సెక్యూరిటీ టెక్నాలజీను వాడుతోంది. ఇది నిజంగా ఓ డిజిటల్ కోట లాంటిదే. సరే, ఇదంతా టెక్నాలజీ పరంగా చాలా బాగుంది. కానీ మన దేశానికి, అంటే ఇండియా లాంటి ఒక ఫాస్ట్ గ్రోయింగ్ డిజిటల్ ఎకానమీకి దీనివల్ల ఉపయోగమేంటి? ఇక్కడ దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? మన RBI ఇప్పుడు డిజిటల్ రూపాయి మీద ప్రయోగాలు చేస్తోంది కదా. అలాగే రియల్ ఎస్టేట్ లాంటి ఆస్తులను కూడా టోకనైజ్ చేసే ఆలోచనలు ఉన్నాయి. ఇలాంటి వాటన్నిటికీ ఈ ప్లాట్ఫామ్ ఒక బలమైన టెక్నికల్ బ్యాక్బోన్గా పనిచేసే అవకాశం ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ చూడండి, వాళ్ళు హైబ్రిడ్ మరియు ఆన్ ప్రెమిసెస్ మోడల్స్ కూడా ఇస్తున్నారు. దీనివల్ల మన భారతీయ బ్యాంకులకు ఒక పెద్ద వెసులుబాటు దొరుకుతోంది. ఏంటంటే, ఈ ప్లాట్ఫామ్ను వాడుకుంటూనే మన కస్టమర్ల సెన్సిటివ్ ఫైనాన్షియల్ డేటానంతా మన దేశంలోనే, మన సర్వర్లలోనే భద్రంగా ఉంచుకోవచ్చు. ఇది మన డేటా లోకలైజేషన్ రూల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అయితే ఇదే ఫ్యూచరా? ఫైనాన్స్ ప్రపంచం మొత్తం మారిపోయినట్టేనా? ఆగండి, అంత తొందరవద్దు. ఈ జర్నీలో ఇంకా కొన్ని ముళ్ళున్నాయి. గుర్తుంచుకోండి, టెక్నాలజీ ఒక్కటే మ్యాజిక్ చేయలేదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకా పూర్తిగా క్లియర్గా లేవు. సైబర్ దాడుల ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. పైగా ఇలాంటి కొత్త టెక్నాలజీని వాడాలంటే చాలా ఖర్చవుతుంది. వీటన్నిటిని కూడా మనం దాటాల్సి ఉంటుంది. సో ఈ ప్లాట్ఫామ్ ఒకేసారి మొత్తం వచ్చేయట్లేదు. ముందుగా క్లౌడ్లో పనిచేసే మోడల్స్ వస్తాయి. ఆ తర్వాత తమ డేటాను తమ దగ్గరే ఉంచుకోవాలనుకునే పెద్ద సంస్థల కోసం ఆన్ ప్రిమిసెస్ మోడల్ కూడా అందుబాటులోకి వస్తుంది. అంటే ఎవరి అవసరాలకు తగ్గట్టు వాళ్ళు ఎంచుకోవచ్చన్నమాట. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న. సాంప్రదాయ ఫైనాన్స్, డిజిటల్ ఫైనాన్స్ ఈ రెండు వేర్వేరు ప్రపంచాలను కలపడానికి ఐబిఎమ్ కట్టుతున్న ఈ వారధి నిజంగా అంత బలంగా ఉందా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ను డిసైడ్ చేస్తుంది. ఈ విశ్లేషణ చూసినందుకు ధన్యవాదాలు.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.